Mars నగర నిర్మాణానికి కీలకమైన అడుగులు వేస్తున్న ఎలాన్ మస్క్. మీరు ఊహించగలరా? మనం భూమి మీద కాదు, మంగళ గ్రహంపై జీవిస్తున్నాం. అక్కడ ఒక bus stand, school, hospital, super market అన్నీ మార్స్లో ఉన్నాయి. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఈ అద్భుతమైన లక్ష్యాన్ని సాకారం చేసేందుకు ఎలాన్ మస్క్ సిద్ధమయ్యారు. అయితే ఒక స్వయం సంభరణ మార్స్ నగరం నిర్మించాలంటే ఏం చేయాలి? ఈ వీడియోలో అతని అద్భుతమైన ప్రణాళికను పూర్తి వివరంగా తెలుసుకుందాం. మార్స్కు వెళ్లాలంటే ముందుగా భద్రమైన రాకెట్ వ్యవస్థ ఉండాలి. ఇందుకోసం ఎలాన్ మస్క్ అభివృద్ధి చేస్తున్న స్టార్షిప్ రాకెట్ అనేది భవిష్యత్తులో మార్స్ ప్రయాణానికి తలుపులు తెరుస్తుంది. ఇది 100 మంది ఆస్ట్రోనాట్స్ను, 100 టన్నుల సరుకులను ఒకేసారి మంగళ గ్రహానికి తీసుకెళ్లగలదు. ఇది రీయూజబుల్ రాకెట్, అంటే ఒకసారి ప్రయాణించిన తర్వాత తిరిగి భూమికి వచ్చి మళ్ళీ మార్స్కు ప్రయాణించగలదు. ఇప్పటి వరకు టెస్టింగ్ దశలో ఉన్న స్టార్షిప్ రాకెట్ రాబోయే 5-10 ఏళ్లలో పూర్తిగా రెడీ అవుతుంది. అయితే మార్స్కి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎలా బతకగలరు? మార్స్లో మనుషులు జీవించాలంటే అక్కడి వనరులను ఉపయోగించుకోవాలి. అందుకే ఇన్ సిట్యూ రిసోర్స్ యూటిలైజేషన్ ISRU అనేది సాంకేతికంగా కీలకం. అంటే మార్స్ నేలలో గడ్డకట్టిన మంచు ఉంటుంది. దీన్ని నీటిగా మారుస్తారు. ఆ నీటిని శుద్ధి చేసి తాగునీటిగా మారుస్తారు. మార్స్ వాయువులో కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని మంచి ఆక్సిజన్గా మారుస్తారు. సెబెటేర్ రియాక్షన్ ద్వారా మీథేన్ అండ్ ఆక్సిజన్ ఉత్పత్తి చేసి రాకెట్లకు ఇంధనం అందిస్తారు. ఇది సాధ్యమైతే భూమి మీద నుండి సరుకులు పంపించాల్సిన అవసరం ఉండదు. కానీ మనం అక్కడికి వెళ్ళాక ఉండడానికి స్థలం ఎలా? భవిష్యత్తులో మార్స్ నగరం ఎలా ఉండబోతుంది? ఎలాన్ మస్క్ ప్రణాళిక ప్రకారం గాజుతో కప్పిన డోమ్లను నిర్మిస్తారు. ఇవి ప్రపంచంలో అతిపెద్ద గ్రీన్ హౌజులుగా మారుతాయి. ఈ డోమ్లలో మొక్కలు పెంచుతారు. అవి ఆక్సిజన్ విడుదల చేస్తాయి, మనకు ఆహారాన్ని అందిస్తాయి. సోలార్ ప్యానెల్స్ను ఉపయోగించి విద్యుత్ సరఫరా చేస్తారు. అలాగే ఓపెన్ ఏరియాలో space ship landing zone, research ల్యాబ్లు ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో మార్స్ నగరంలో స్కూల్స్, హాస్పిటల్స్, ఆఫీసులు కూడా ఉంటాయి. కానీ ఒక నగరం నిర్మించాలంటే ప్రజలు అవసరం. ఒక సెల్ఫ్ సస్టైనబుల్ మార్స్ నగరానికి 10 లక్షల మంది అవసరం. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఆస్ట్రోనట్స్ను పంపించాల్సి ఉంటుంది. పరిశోధకులు, వ్యాపారవేత్తలు, సాధారణ ప్రజలు అందరికీ మార్స్లో స్థానం ఉంటుంది. మార్స్ నగరం పూర్తిగా 20-30 ఏళ్లలో పూర్తవుతుందని ఎలాన్ మస్క్ అంచనా వేస్తున్నారు. ఇది సక్సెస్ అయితే భూమి కాకుండా మనకు ఇంకో కొత్త నివాసం సిద్ధమవుతుంది. ఎలాన్ మస్క్ కల నిజమవుతుందా? ఇది ఒక వాస్తవంగా మారే కల అనే నమ్మకంతో స్పేస్ ఎక్స్ ముందుకెళ్తోంది. మీ అభిప్రాయం ఏమిటి? భవిష్యత్తులో మీరు మార్స్కు వెళ్లే అవకాశాన్ని వినయంగా అంగీకరిస్తారా? కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.